ఈరోజు బాలెంల గ్రామంలో క్లీన్ అండ్ గ్రీన్ స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో భాగంగా మా సర్పంచ్ గారైన మమతా నాగేష్ నాయకత్వంలో మరి మా సోదరుడు అన్నయ్య అయిన శ్రీధర్ రెడ్డి గారు ఎన్ఆర్ఐ ప్రభాకర్ వీరి ఆధ్వర్యంలో మరి ఈరోజు ముఖ్యంగా ఈ బాలెంల గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మరి ఈరోజు నూతన సంవత్సర మొదటి రోజు. ఈరోజు మంచి కార్యక్రమాలు చేస్తే ఈ సంవత్సరం అంతా కూడా మంచి జరుగుద్దనే ఆలోచనతోటి ఈరోజు మా గ్రామ పెద్దలు, వార్డు మెంబర్లు, మహిళలు అందరూ కూడా, ఈరోజు యువకులు అందరూ కూడా స్వచ్ఛ భారత్ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు ఇక్కడ స్కూల్కు సంబంధించి చాలా రోజులుగా పెండింగ్ ఉన్న సమస్యలు, ముఖ్యంగా చెత్త కానివ్వండి, ఈ ఏరియా అంతా కూడా ఈ స్కూల్ చుట్టూ కూడా చెత్త పేరకపోయి బాగా ఇబ్బంది పడుతున్న పరిస్థితులలో ఈరోజు మరి ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందులో మరి నేను కూడా పాల్గొనడం జరిగింది. ఈ స్కూల్ అంతా కూడా చుట్టూ ఉన్న ఈ ప్రాంతాన్ని నీట్గా చేసే క్రమంలో దాదాపుగా ఈరోజు యాభై వేల విలువైన కార్యక్రమాలను చేపట్టడం జరిగింది. దీనికి గాను మరి మా సర్పంచ్ మమతా నాగేష్ గారిని, శ్రీధర్ రెడ్డి గారిని, ప్రభాకర్ గారిని అభినందిస్తూ, వార్డు మెంబర్లను కూడా అభినందిస్తూ, ప్రతి మూడు నెలలకు ఒకసారి బాలెంల గ్రామంలో స్వచ్ఛ భారత్ కార్యక్రమం నిర్వ నిర్వహించాలని, చాలా కాలంగా పెండింగ్ ఉన్న కాలువల మురికి కాలువలు కానివ్వండి, ఇట్లనే ఎక్కడన్నా చెత్త పేరకపోయి కానీ కొన్ని చోట్ల కాలువలు ఆ పొలాలకు బోనిస్తలేరు, ఆ ఊరు చివర్లు అవన్నీ కూడా నీళ్ళు ఆగి ఇబ్బంది పడుతుండ్రు. అవన్నిటిని ఐడెంటిఫై చేసి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని పెట్టి ముందుకు తీసుకెళ్లాలని మరి తెలియజేస్తూ, మా నూతనంగా ఎలక్ట్ అయిన సర్పంచ్ మమత నగేష్ చాలా ఉత్సాహంగా మరి నిన్న మొన్న లైట్ చేయించడం కానీ కాలువలలో పూడికలు చేయడం కూడా బ్రహ్మాండంగా నిర్వహిస్తుంది. ఈ గ్రామంలో కోతుల బెడద కూడా ఉన్నది. దాదాపుగా ఒక వెయ్యి కోతులు ఉంటాయని ఒక అంచనా రావడం జరిగింది. దీనికి గాను మా సొంత నిధులు, నేను మా అన్నయ్య సొంత నిధులు వెచ్చించి ఈ కోతులు పట్టించే కార్యక్రమాన్ని కూడా మా సర్పంచ్ ద్వారా చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. ఒక నెల రెండు నెలల్లో ఈ గ్రామంలో కోతులు లేని గ్రామంగా తీర్చిదిద్దడానికి కూడా కృషి చేస్తామని తెలియజేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, ఇలాంటి కార్యక్రమాలు అన్ని గ్రామాలలో అందరు నాయకులు కూడా చేపట్టి గ్రామాలను, అంటే గ్రామ స్వరాజ్యాన్ని కలలుగన్న గాంధీజీ కలలను సాకారం చేసి గ్రామాలను అభివృద్ధి చేయడానికి నాయకులు, ప్రజలు ముందుకొచ్చి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి కోరుతూ, ముఖ్యంగా మరి అమెరికాలో ఉంటూ కూడా గ్రామాల మీద ప్రేమ, గ్రామాల అభివృద్ధి చేయాలని ముందుకొచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న శ్రీధర్ రెడ్డి గారిని అభినందిస్తూ, గ్రామ సర్పంచ్ని కూడా అభినందిస్తూ, పేట నియోజకవర్గ ప్రజలందరికీ, ముఖ్యంగా మా గ్రామం, మా బాలెంల గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. నియోజకవర్గ ప్రజలందరికీ, గ్రామ పంచాయతీలు నూతనంగా ఎలక్ట్ అయిన సర్పంచ్లకు, వార్డు మెంబర్లందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అందరికీ కూడా ఆల్ the best చెప్తున్నాను.